వైఎస్ఆర్ నాయకులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గతంలో మీరు ఏ రకంగా అయితే నియోజకవర్గంలో ప్రజల మీద పడి అరాచక పాలన చేసినారో దయచేసి ఆ పద్ధతి మార్చు మానుకోండి, ఆలోచన మానుకోండి, ఆలోచన మార్చుకోండి. మార్చుకుంటేనే రేపు ఈ ఐదేళ్లలో కూడా మేము కూడా ఎటువంటి వైఎస్ఆర్ కార్యకర్తల మీద ఎవరిని ఇబ్బంది పెట్టకోకుండా ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఈ నియోజకవర్గంలో సృష్టించాలనే ప్రయత్నం చేస్తున్నాం. కానీ అదే ఆలోచనలు అదే రకమైన పద్ధతుల్లో మీరు ముందుకు వస్తే మీరు ఆపోజిట్ కేసులు పెట్టించినారో ఈ పొద్దు మేము కేసులు పెట్టించి మీ వాళ్ళను లోపలికి వేస్తే మీరు కూడా కదిరికో, ధర్మవరమో, పెనుగొండో, అనంతపురమో జైల్లో తిరగాల్సిన పరిస్థితి దయచేసి వస్తుంది. కాబట్టి మీరు కూడా అటువంటి ఆలోచనలు ఫస్ట్ పక్కన పెట్టి సమస్య ఉంటే ఫలానా సమస్య ఉందంటే తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో. కాబట్టి ఏదైనా మీకు సమస్య ఉంటే విమర్శగా కంటే కూడా ఫలానా సమస్య ఉంది, ఇది తీర్చే ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పని ఈవెన్ వైఎస్ఆర్ కూడా హామీ ఇచ్చిన, లేక వైఎస్ఆర్ ఏదన్నా సజెషన్ ఇచ్చినా తీసుకొని మేము పనిచేయడానికి ఈ నియోజకవర్గంలో రెడీగా ఉన్నామనే విషయానికి నేను తెలియజేస్తున్నా ఈ సభాముఖంగా. కాబట్టి అందరూ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా, మనము ఇక్కడితో, ఎందుకంటే ఒక సంవత్సరం అనేది సంవత్సరం కాలం అయిపోతుంది. చాలా మంది ఏం మా పరిస్థితి అన్నప్పుడు మేము కూడా ఒక సంవత్సరం దాటని అని చెప్పి చెప్తున్నాం. గతంలో మనం ఏ రకంగా అయితే ఇంటింటి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుకున్నామో అదే రకంగా సమస్యలు కూడా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళాలి. దానికి కావాల్సిన, దానికి తయారు కావాల్సిన, ఎందుకంటే ఒక స్టైల్తో రన్ చేసినాం ముందు. ఇప్పుడు చాలా మంది పనిచేశారు ఎలక్షన్లో, ఎలక్షన్ల ముందు కూడా ఎట్లా పనిచేసినాం మనము? ఒక స్టైల్తో పనిచేసినాం. స్టైల్ కొత్త కొత్త రకమైన రాజకీయాన్ని లేక కొత్త రకమైన పద్ధతిని మనం రాజకీయంలో తీసుకొని వచ్చి ధర్మవరంలో ఇంప్లిమెంట్ చేసుకొని మనం పోగలిగినాం, పోగలిగి మనం ప్రయత్నం చేయగలిగినాం, పోరాడగలిగినాం. సేమ్ అటువంటి స్టైల్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ కూడా తీసుకొని వచ్చి ఇంప్లిమెంట్ చేస్తాము. అందరూ ఓపిక చేసుకోండి, ఓపిక చేసుకొని ముందుకెళ్ళే పరిస్థితి. ఇందాక చెప్పిన మాటే మరొకసారి చెప్తున్నా, బిరిబిరి ఎద్దులు తోలితే పొద్దు మునగదు, సమయం పడుతుంది. మనం నిలదొక్కుకోవాలంటే సమయం పడుతుంది, మనం నిలబడాలంటే సమయం పడుతుంది. మనకు జరగాల్సిన మేలు కూడా ఆటోమేటిక్గా మనకు వస్తుంది. ఎప్పుడు మనం ప్రజల వరకు వెళ్ళినప్పుడే, ప్రజల వరకు వెళ్ళి పని చేసుకుంటూ ముందు పరిగెట్టినప్పుడు ఆటోమేటిక్గా మనకు పని జరుగుతుంది. ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఎవరూ డీలా పడవద్దు, ఎవరూ డీలా పడవద్దు. మేము ఎవరిని మర్చిపోలేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోనండి. చెడు చేసిన వాళ్ళు మర్చిపోతామేమో కానీ మంచి చేసిన వాళ్ళు మర్చిపోవడం దయచేసి మా ఇంట వంట లేదు. కాబట్టి దాన్ని మాత్రం దాన్ని మాత్రం చెప్తున్నా, చెడు చేసిన వాళ్ళు మర్చిపోవచ్చు. నేను వాడు అబద్ధం చెడు వన్ రోజు తిట్టుకొని మూడో రోజు ఏం వేరే పని మీద మర్చిపోవచ్చు, కానీ మంచి చేసిన వాళ్ళు మర్చిపోతే పుట్టుకథలు ఉంటాం.